మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల. మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు Dr. BalaKishan గారు. ఈరోజు వారితో మాట్లాడి చెవికి వచ్చేటటువంటి ఇబ్బందులు ఏంటి, వినికిడి లోపం కావచ్చు, చెవిలో చీమి రక్తం రావడం, చెవి పోటు ఎక్కువగా ఉండటం, వీటికి కారణాలు ఏంటి, వాటికి ఉన్న సొల్యూషన్ ఏంటి, దాని గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
సార్, కొంతమందిలో వినికిడి లోపం అన్నది ఒక చెవికే ఉంటుంది, ఇంకో చెవికి ఉండదు.
అవును, ఉండదు.
ఎందుకు ఉంటుంది సార్ అలా?
అలా అంటే నిర్లక్ష్యం, దానివల్ల సరైనటువంటి జాగ్రత్తలు తీసుకోకపోవడం, మనకు తెలియకుండానే బాతింగ్ స్నానం చేస్తున్నప్పుడు కానీ ఇతరత్ర సమస్యలు, వాటర్ వేస్తున్నప్పుడు ఒక చెవిలోకి నీళ్ళు వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. నీళ్ళు వెళ్ళిపోవడం సమస్య అంటే సమస్య, ఎందుకంటే చెవు పైన బాహ్య ప్రాంతంలో మనం బయట ఎక్కడెక్కడ దొరుకుతుంది, దుమ్ము ధూళి అంటుకుని ఉంటుంది. ఎప్పుడైతే నీళ్ళు లోనికి వెళ్ళిపోతాయి, నీటితో పాటు దుమ్ము లోపలికి వెళ్ళిపోతుంది. అక్కడే కట్టకట్టుకుపోవడం, లేదా చెవిలో ఏదైనా గీరుకుపోవడం, పుల్లలు అవి పెడుతుంటారు కొంత. అలాంటి వల్ల ఏంటంటే లోపల ఎక్కడో పుండు పడిపోవడం, ఈ దుమ్ము అక్కడ చేరిపోవడం, దానివల్ల బ్యాక్టీరియా ఫామ్ అవ్వడం, దాంతో మెల్లిమెల్లిగా క్రమక్రమంగా ఒక అడ్డంకిలాగా ఏర్పడి వినికిడి శక్తి తగ్గే అవకాశం ఉంటుంది.
ఓకే.
కొంతమందికి వయోభారం, పిల్లల్లో దాదాపు తక్కువ, ఏజ్తో పాటు ఒక 60-70 సంవత్సరాలు దాటాక వినికిడి శక్తి తగ్గుతుంది సహజంగా. ఇంక కొంతమందికి ఏమో ఈ మధ్య కాలంలో పిల్లలకు కూడా వస్తుంది.
అవును.
కారణం ఏంటంటే ఫోన్స్ మాత్రమే, ఇంకొక కారణం లేదు.
ఎక్కువగా ఫోన్ మాట్లాడడం.
ఫోన్స్, టీవీస్ ఆ రెండు మాత్రమే. హెవీ రేడియేషన్ ప్రజెన్స్, ఎక్కువ రేడియేషన్ ఉంటుంది. చెవి చిన్న పిల్లలకి, మరీ ఇప్పుడు పుట్టిన నెలల రోజుల పిల్లలకు కూడా ఫోన్స్ వాడుతున్నారు. వాళ్ళు లేసి తీసుకోరు, పేరెంట్స్నే చెప్పాలి తప్పనిసరిగా. పిల్లోడు ఏడుస్తుంటాడు, ఫోన్ ఆన్ చేసేసి తల పక్క పెట్టాడు. సో అంత చిన్న పిల్లోడికి చెవి పక్కన అంటే తల పక్కన ఫోన్ పెట్టడం వల్ల చెవి సమస్యలే కాకుండా ఇతరత్ర సమస్యలు కూడా తలెత్తుతాయి. జ్ఞాపక శక్తి, మెమరీ పవర్ పోతుంది. రానున్న కాలంలో కంటి చూపు తగ్గిపోతుంది, వినికిడి శక్తి తగ్గుతుంది. ఇన్ని లోపాలు జరుగుతాయి కనుక పేరెంట్స్ తప్పనిసరిగా గమనించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ పుట్టిన పిల్లోడికి ఏం తెలుసు, ఫోన్ ఇమ్మని అడగడుగా.
అవును.
వాళ్ళ తర్వాత చెప్తారు, మా పిల్లోడు ఫోన్ చూస్తేనే తింటాడు, ఫోన్ ఇస్తేనే తింటాడు, లేకపోతే తిండు. ఫోన్ కావాలని అడగరు కదా, మనం ఇస్తాం, వాళ్ళు ఎందుకు అడుగుతారు, అడగరుగా.
అవి మనమే అలవాటు చేస్తాం. అవును. అవును.
అదే విషయం.
అయితే సార్, కొంతమంది చెవిలో ఇయర్ బడ్స్ అవి పెట్టి వ్యాక్స్ మొత్తం తీసేస్తూ ఉంటారు.
ఎస్ ఎస్
కానీ ఆ వ్యాక్స్ అనేది చెవికి ఇంపార్టెంట్ ఉండాలి అనేసి అంటూ ఉంటారు కదా మీరు.
కొంతవరకు ఎప్పుడైతే సహజంగా ఏంటంటే దానంతట అదిగా వ్యాక్స్ బయటకు వచ్చేస్తుంది, వస్తుంది, సహజ గుణం అన్నమాట.
ఓకే.
మనకి ఎప్పుడైతే జలుబు చేస్తే ఫస్ట్ నాసికా రంధ్రాల నుంచి వాటర్ ఎలా అయితే వస్తుందో అలాగే మనం కూడా ఎక్కువసేపు తీక్షణంగా కొద్దిసేపు తదేకంగా చూస్తే కంటి నుంచి నీరు దానంతటదే కారిపోతుంది. ఆ కంటి నీరు ద్వారా దుమ్ము వెళ్ళిపోతుంది, డస్ట్ వెళ్ళిపోతుంది. అలాగే వ్యాక్స్ కూడా తనంత తాను బయటకు వచ్చేస్తుంది.
ఓకే.
ఇలా వేలుతో ఇలా అంటే వేలు కంటి బయటకు ముద్దలు ముద్దలుగా బయటకు వచ్చేస్తుంది. కానీ ఒకటి ఇక్కడ మనం మంచి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తున్నారు, అసలు నూనె పెట్టట్లేదు, తప్పిపోయి తలకి ఏ బేబీ ఆయిలో పెడుతున్నారు. అది కూడా కేర్ఫుల్ కాదు, అయినప్పటికీ పెడుతున్నారు. అది కూడా ఒక 1 month 2 months పెడుతున్నారు బలవంతంగా. ఆ తర్వాత ఏ ఆయిల్ లేదు. దానివల్ల తలంతా చచ్చుబడిపోతుంది. తల చచ్చుబడితే వినికిడి శక్తికి ఏంటి ప్రాబ్లం అంటే ప్రాబ్లం ఉంది. Each and every organ will be connected to the brain. Optic nerve బ్రెయిన్కే connect అయి ఉంటుంది. దృశ్య శ్రవణ నాడి అంటారు దాన్ని. వినికిడి శక్తి, ధ్వని నాడులు కూడా బ్రెయిన్కే కనెక్ట్ అయి ఉంటాయి. కేంద్ర నాడీ మండలానికి అన్నీ కనెక్ట్ అయి ఉంటాయి. సెంట్రల్ నర్వస్ సిస్టమ్ అంటారు. అలాంటి పరిస్థితుల్లో మరి వినికిడి శక్తి కూడా మెదడు నుంచే వస్తుంది. మరి అలాంటి పరిస్థితుల్లో తలని జాగ్రత్తగా చూసుకోకపోవడం వల్ల ఇవన్నీ సమస్యలు ఉత్పన్నమవుతున్నాయని చెప్పకనే చెప్పచ్చు.
ఓకే.
అందువల్ల పేరెంట్స్ అంతా కూడా చిన్న పిల్లలకి పుట్టిన మరుక్షణం నుంచి తలకి రోజు మినిమం 5 నుండి 10 సార్లు తలకి నూనె పెడుతూ ఉండాలి ఒక సంవత్సరం కాలం పాటు. ఆ తర్వాత ఉదయం సాయంత్రం, ఒక ఉదయం పెట్టినా సరిపోతుంది రెండో సంవత్సరం నుంచి. ప్రతి మనిషి తప్పనిసరిగా తలకి నూనె పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలా చేస్తే ఈ సమస్యలు ఉత్పన్నం కావు. ఫస్ట్.
ఓకే. అయితే సార్, చెవులో కొంతమంది ఆయిల్ వేస్తూ ఉంటారు, డాక్టర్స్ ఏమో వేయకూడదు అని అంటూ ఉంటారు. అంటే మన పూర్వకాలంలో కూడా అందరూ కూడా చెవులో నూనె వేయడం అన్నది మనం చూసాం.
చూసాం.
సో ఇప్పుడు ఏంటి పరిస్థితి, వేయచ్చా
వేయాలి. దానికి చాలా మంచి లక్షణాలు ఉన్నాయి. ఏంటి అంటే తల స్నానం అనగానే తలకు షాంపూ పెట్టి కేశాలు శుభ్రపరచుకోవడం కాదు. ఒళ్ళంతా నువ్వుల నూనె తీసేసుకుని కాస్త వెయిట్ చేసేసి తల నుండి కాళ్ళ వరకు ఆపాదమస్తకం నూనె పట్టించాలి. ఒళ్ళంతా పూర్తిగా పట్టించేసి చెవిల్లో కాస్త గోరువెచ్చగా ఉన్న నువ్వుల నూనె చెవి నిండుగా వేసేయాలి. వేసేసి ఒక 5 నిమిషాలు అలాగే ఉంచేసి తర్వాత తీసేయాలి. బయటకు అంచేసి వచ్చేస్తుంది నూనె మొత్తం, మళ్ళీ బయటకు వచ్చేస్తుంది. తర్వాత నెక్స్ట్ రెండో చెవిలో ఈ విధంగా వారంకి ఒకసారి చేస్తూ ఉన్నట్లయితే చెవి సమస్యలు జీవిత పర్యంతం రావు. చీమ్ కారణం అవ్వచ్చు, చెవి పోటు అవ్వచ్చు, ఇతరత్ర చెవిలో దురదలాగా పెట్టడం కావచ్చు. ఇలాంటి సమస్యలు ఏవి దరిదాపుల్లోకి రావని చెప్పచ్చు. మీరు ఇందాకే అన్నారు పూర్వకాలంలో చెవిలో నూనె వేస్తారు అది. అప్పుడు అలా చేశారు కనుకనే ఈరోజు మేము ఇలా ఉన్నామని ఖచ్చితంగా చెప్పచ్చు. ఎందుకంటే వినికిడి లోపం లేదు, దృష్టి లోపం లేదు, మాకు వయసు రీత్యా వచ్చినటువంటిదే. ఇంకాస్త కొంతకాలం అయితే ఈ అద్దాలు అవసరం లేదు మాకు, అలవాటు అయిపోయింది అనుకు పెట్టుకుంటున్నాం. కానీ ఇప్పుడు అక్కర్లేదు, పేపర్ డైరెక్ట్ చదవగలుగుతాను నేను. ఎస్.
ఎందుకంటే ఇవన్నీ తప్పనిసరిగా పాటించాల్సిన అవసరం ఉంటుంది. అలా చేస్తే జీవిత పర్యంతం వాళ్ళు ఉన్నంతకాలం వినికిడి శక్తి రావడం తగ్గడం కానీ, ఇందాక చెప్పినట్టు చెవిపోటు, చెవిలో నొప్పి రావడం, ఎలర్జీ కండిషన్స్, చీము కారణం చెవిలో ప్రధాన సమస్య.
చెవిలో దురద ఉండడం, అవును.
చీము రావడం, చెవిలో చీము కూడా వస్తుంది, చీము రావడం, పుండ్లు పడడం, ఇలాంటి సమస్యలన్నీ ఉత్పన్నం.
అవును.
అవేవి ఉత్పన్నం కాకుండా మనని మనం కాపాడుకోవచ్చు ఈ ఒక్క చిన్న పని చేసినట్లయితే.
అయితే మనం ఎంత చెప్పినా కూడా ఇంకా వాళ్ళకి కొద్దిగా భయం ఉంటుంది.
ఎస్
నూనె ఏం వాడతాం, అందులో నూనెలు కల్తీ వస్తున్నాయి, వాడితే ఎలా ఉంటుందో ఏమో, దీనికన్నా డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అవ్వడం బెటర్ ఏమో అనేసి అనుకుంటూ ఉంటారు.
ఎస్
సో అలాంటి వారికి మనకు ఆయుర్వేదంలో ఏమైనా ఉన్నాయా మెడిసిన్?
ఎస్ అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇందాక చెప్పినట్టు మేము it can be purified oils ఉంటాయి. ప్రశస్తమైన నువ్వుల నూనె మా వద్ద ఉంటుంది, ఒంటికి పెట్టుకోవడానికి ఇస్తుంటాం. అలాగే చెవికి కూడా అదే కర్ణాపూర్ణం అని చెప్పేసి అంటాం. అంటే చెవిని పూర్తిగా నింపేయడం అని అర్థం. వారంకి ఒకసారి ఇందాక చెప్పినట్లు చెవిలో నూనె వేస్తూ తీసేయడం ఇలా చేస్తే దానివల్ల చెవి సమస్యలు రాకుండా అడ్వాన్స్గా కాపాడుకోవచ్చు.
ఓకే.
ఎస్. ఒకవేళ వచ్చి ఉన్నాయి కాపాడుకోలేకపోయాం, ఇప్పుడు చెప్తున్నాం మనం, ఈ తర్వాత ఎంతమంది పాటిస్తారు సమస్య లేదు. ఇప్పటివరకు ఎవరు పాటించరు. డాక్టర్స్ కూడా నూనె వేయద్దు, ముక్కులో చెవిలో అసలు వేయద్దు, తలకు పెడితే పెట్టండి అని చెప్తున్నారు.
అవును.
ఇప్పుడు చెప్పట్లేదు, అది కూడా నూనె మాత్రం వాడద్దు అని చెప్తున్నారు. ఇలాంటి కన్ఫ్యూజన్లో వాళ్ళు వాడాలా వద్దా అనేది మీరు ఇందాక అడిగారు, ఆ విధంగా కన్ఫ్యూజన్లో ఉన్నారు.
అవును.
ఇప్పుడు మనం చెప్పినప్పుడు ఇప్పటికైనా కాస్త మంది మారి వాడినట్లయితే రానున్న తరంలో ఈ సమస్యలు తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. ఎప్పుడైతే చీము కారుతుంది దానికి కాను బెస్ట్ ఆఫ్ బెస్ట్ మెడిసిన్స్ ఉన్నాయి ఆయుర్వేదిలో. అలాగే వినికిడి శక్తి కోల్పోయిన వాళ్ళకి ఎప్పుడైతే 60 years above ఉన్న వాళ్ళకి వినికిడి శక్తి తగ్గుతుంది. కొందరికి రెండు చెవుల్లో రావచ్చు, కొందరికి ఒక చెవిలో రావచ్చు. అది కూడా అంతే వినపడడమే కాకుండా వింత వింత ధ్వనులు వస్తాయి. ఇట్లా గీ అని కుయ్యి అని రకరకాల సౌండ్స్ వస్తుంటాయి. మాట్లాడకపోయినా ఎవరో మాట్లాడినట్టు వినపడడం, ఇలాంటి ధ్వనులు వింత శబ్దాలు వినబడుతుంటాయి.
అవును.
అదంతా కూడా చెవిలో లోపాలన్నమాట. అదే రకరకాల లోపాలకు దారితీస్తుంది. కాబట్టి అలాంటి ఏమైనా జరిగితే అవి ముందుగా కనిపించినట్లయితే తప్పనిసరిగా మాలాంటి ఆయుర్వేద వైద్య నిపుణులను సంప్రదించడం ఎంతైనా అవసరం. ఈ ఎవరికి వినికిడి శక్తి తగ్గుతుంది అంటే ఎక్కువగా ధ్వని ఉన్న ప్రాంతంలో పనిచేసే వాళ్ళకి, కండక్టర్స్, డ్రైవర్స్, ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు, ట్రాఫిక్ పోలీసెస్, హోమ్ గార్డ్స్. ఎందుకంటే మాకు హోమ్ గార్డ్ పేషెంట్ ఉన్నాడు, అందుకే తగ్గింది ఆయనకి. విత్ ఇన్ 2 monthsలో వినికిడి శక్తి వచ్చేసింది.
ఓకే. మిషనరీస్ ఫ్యాక్టరీస్ దగ్గర పనిచేసేటవాళ్ళు.
మిషనరీస్ పెడతారు కానీ మేము జస్ట్ ఎస్ ఎక్కువ పొల్యూటెడ్ సౌండ్ పొల్యూషన్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా వినికిడి శక్తి తగ్గిపోయే అవకాశం ఉంది. అంతేకాక ఈ రోజుల్లో ఫోన్ ఎక్కువగా, టీవీ ఎక్కువగా వాడుతుంటారు. డెసిబుల్స్ ఆఫ్ సౌండ్ 80, 100 పెట్టి వింటుంటారు పిల్లలు. సో దానివల్ల కూడా వినికిడి శక్తి తగ్గే అవకాశం ఉంటుంది. ఇవన్నీ ప్రధాన కారణాలు అవుతున్నాయి.
ఓకే.
అవన్నీ కొంత మానేసి సరైన పద్ధతుల్లో ఉంటే ఈ చెవికి సంబంధించిన జబ్బులు రాకుండా ఎవరికి వారు కాపాడుకోవచ్చు.
ఓకే.
Thank you so much sir.
నమస్కారం.